2019లో ఏదైతే కోడికత్తి గొడ్డలి డ్రామాలు ఆడారో దానికి ఇది సీక్వెల్ అని అనుకుంటా ఉన్నాం. అంటే ఇది రెండో వర్షన్ అన్నమాట డ్రామా. ఈ కోడికత్తి డ్రామాలు ఇవన్నీ కూడా కాలం చెల్లినటువంటి డ్రామాలు, ప్రజలు నమ్మరు. ఎన్నికల ప్రచారానికి ప్రజల స్పందన కరువు అవటం అనే దాన్ని చూస్తే దానిలో ఇది అనుమానాలకి తావిస్తూ ఉంది. ఎక్కడా కూడా ప్రజలు రావటం లేదు. 1200 బస్సులు, రోజుకు 1200 బస్సులు పెట్టి జనాన్ని తోలటం అని అంటే ఇది ఏ రకమైనటువంటి ప్రచారంలో భాగమో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. 2019లో విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి ఆ కోడికత్తి డ్రామాకి మేము అంటా ఉన్నాం, ఈ సింగ్ నగర్లో జరిగినటువంటి డ్రామా కూడా అది సీక్వెల్గానే భావించాలి మనం. మరి ఇది జరిగింది, ఈ డ్రామాని ఎందుకు అంటున్నామంటే, మాకు ఎందుకు అనుమానం అంటే జరిగిన క్షణాల్లోనే మరి ఒక పక్కన పేర్ని నాని, ఒక పక్కన అంబటి రాంబాబు వీళ్ళు లైన్లోకి వచ్చి ఇదంతా కూడా టీడీపీ చేయించింది అనేటటువంటి ప్రచారం ముందస్తు ప్రణాళిక భాగం కాదా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు వచ్చి విజయవాడలో సింగనగర్లో ఇలాంటి డ్రామాని ఆడావు అని అంటే అసలు ఏం చేశావు నువ్వు? విజయవాడకి అసలు నువ్వు రావటం ఏంటి? నీవు నిన్న మొన్న సిద్ధం అటు అమరావతి, గుంటూరు నుంచి అమరావతి మీదుగా, తాడికొండ మీదుగా, మరి మంగళగిరి మీదుగా విజయవాడలో ప్రవేశించావు. ఏం చేశావు విజయవాడకి నీవు? రాష్ట్రం నడిబొడ్డున ఉన్నటువంటి విజయవాడకి నీవు ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం చేశావని మేము అడుగుతా ఉన్నాం. అమరావతి, గుంటూరుకి విజయవాడకి మధ్యలో ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీని నిర్మించాలి. తద్వారా ఇది భారతదేశమే కాదు ప్రపంచంలోనే ఒక గొప్ప పట్టణంగా తీర్చిదిద్దబడాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ప్రజానీకానికి అది ఒక ఆదాయాన్ని తెచ్చిపెట్టేటటువంటి మరి సిటీగా రూపొందాలి అని ఒక బృహత్ ప్రణాళికతోటి చంద్రబాబు నాయుడు గారు వెళ్తే నీవు దీన్ని సర్వనాశనం చేశావు. ఎక్కడ వేసిన గొంగళి సందాన్ని అక్కడే ఉంచావు. ఎంత గొప్ప సిటీగా తయారయ్యేది ఈ రోజున, ఎంత నష్టాన్ని నీవు ఈ ప్రజలకి చేకూర్చావు. నష్టం ఇంత అంత అని చెప్ప నలవిగానటువంటిది. ఏమాత్రం కూడా మరి ప్రభుత్వం మీద ప్రజల మీద భారం పడకుండా రైతుల్ని మరి సమీకరించి భూముల్ని ఆ రకంగా మరి తీసుకొని ఎక్కడా కూడా ప్రభుత్వ ధనాన్ని వెచ్చించకుండా దానికి అదే సెల్ఫ్ జనరేటెడ్ ప్రాజెక్టుగా మరి రూపొందిస్తే నీవు బుకాయింపు, అబద్ధం చెప్పి దానికి అన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అవుతాయని జనానికి ఆ రకంగా అబద్ధాలు చెప్పి మూడు ముక్కలాట ఆడావు, మూడు రాజధానులని అన్నావు. మరి ఈ రోజున అది గనక జరిగే ఉన్నట్లయితే నీవు కేవలం చంద్రబాబు నాయుడు మీద కక్ష తోటే నువ్వు ఇదంతా చేశావు. అది గనక నీవు మరి కాకపోయినట్లయితే ఈ రోజున ఎలా ఉండేది? నీవు అసలు ఆ రోజున ప్రమాణ స్వీకారం చేసే నాటికే అక్కడ 50,000 మంది మరి లేబరే పనిచేస్తూ ఉన్నారు. రోజుకి ఒక్కొక్క లేబర్ 1000 రూపాయలు వేసుకున్నా కూడా రోజుకి 5 కోట్ల రూపాయలు బట్టవాడ అక్కడ లేబర్కే జరిగేది. ఇంకా ఇతర మెటీరియల్ అలాగనే ఇతర కాంపోనెంట్స్ అన్నీ చూసుకుంటే రోజుకి 15 కోట్ల రూపాయలు ఆ రకంగా వెచ్చిస్తే ఎకానమీలోకి ఏ రకంగా మరి ధనం వచ్చి పడేది అనేది మనం ఆర్థిక నిపుణులు అడిగితే చెప్తారు. ఆ రకంగా మరి ఇప్పటికే ఎన్ని లక్షల మంది అక్కడ అనేక వ్యాపారాలు, అనేక ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ నివసించేటటువంటి వాళ్ళు, తద్వారా వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయాల మేరకు మరి అది ఆర్థికంగా అవన్నీ కూడా మల్టిప్లై అయ్యి మరి ఆర్థిక పురోగతికి ఎంతటి తోడ్పడి ఉండేది. ఎంతమంది ఎన్ని రకాల వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారుల దగ్గర నుంచి, హోటళ్ల దగ్గర నుంచి, పెద్ద పెద్ద విద్యాలయాల దగ్గర నుంచి, పెద్ద పెద్ద ప్రాజెక్టుల దగ్గర నుంచి, అలాగనే IT ప్రాజెక్టుల దగ్గర నుంచి ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయి, అన్ని లక్షల మందికి ఎన్ని నెల శాలరీలు ఎంత వచ్చాయి. ఈరోజు హైదరాబాద్ మనం చూస్తూ ఉంటే హైదరాబాదు ఈ రోజున మొత్తం తెలంగాణ మొత్తాన్ని కూడా మరి కాపాడుతూ ఉంది హైదరాబాద్. ప్రతిరోజు కూడా ఒక 1000 మంది మైగ్రేట్ అవుతున్నారు హైదరాబాద్కి. అంటే ఎంతటి అక్కడ వనరుని, ఆర్థిక వనరుని ప్రజలకి చేకూర్చబడుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్. ఆ రకంగానే గుంటూరు, విజయవాడ, అమరావతి ఈ మొత్తాన్ని కూడా ఆయన అలా తయారు చేయాలి. ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి కూడా మరి మరొక హైదరాబాద్ లాగా, బెంగళూరు లాగా, బొంబాయి లాగా మరి ఒక ఆర్థిక పరమైనటువంటి ఆ యొక్క పురోగతిని కల్పించాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తే నీవు ఏం చేశావు? ఇప్పుడు విజయవాడ వచ్చావు, నిన్న డ్రామా ఆడావు. మేము అడుగుతా ఉన్నాం, విజయవాడ ఎయిర్పోర్ట్ ఏమైంది? విజయవాడ ఎయిర్పోర్ట్ ఆ రోజున 700 ఎకరాలు మేము సమకూర్చి పెట్టి దాన్ని మరి దాన్ని ముందుకు తీసుకెళ్ళి డెవలప్ చేయమని అడిగి చెప్తే ఆ ప్రణాళికలన్నీ కూడా పుట్టదాఖలైపోయినాయి. నీవు కనీసం మరి ఆ సెంట్రల్ గవర్నమెంట్ని అడగని పాపాన పోలేదు. అక్కడ ఉన్నటువంటి విమానాలు, అంతర్జాతీయ విమానాలన్నీ కూడా ఈ రోజున రద్దయిపోయినాయి. అసలు మొత్తం డెవలప్మెంటే ఆగిపోయినటువంటి పరిస్థితుల్లో ప్రయాణికులు లేకుండా, విమానాలు లేకుండా ఎంతటి మరి దుస్థితిని ఈ రాష్ట్రానికి కల్పించావు అనేది ఒక పక్కన కనపడతా ఉంటే, ఇవన్నీ అడుగుతారని, ఇవన్నీ కూడా కప్పిపెట్టడం కోసం మరి విజయవాడ వచ్చి నువ్వు సింగనగర్లో దెబ్బ తగిలించుకొని ఈ రకమైనటువంటి డ్రామా ఆడతావా? ఇది ప్రజలు గమనించకపోరా? ఇప్పటికే ప్రజలు మొత్తం కూడా రెడీ అయి ఉన్నారు. నువ్వు సిద్ధం సిద్ధం అని అంటే ఎస్ సిద్ధం, నిన్ను ఇంటికి పంపటానికి సిద్ధం. ఎప్పుడెప్పుడు బటన్ నొక్కుదామా, ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్సీపీ పీక నొక్కేద్దామా అన్నటువంటి స్థితిలో ప్రజలు ఇప్పటికే రెడీగా.